అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మన ఛానల్ లేపేయడానికి మా జగ్గుబ్రో చాలా గట్టి ట్రై చేస్తున్నాడు. ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరు, ఓ బెల్లో అది చెయ్యండి. చేయకపోతే మన మాటలు బయటికి వెళ్ళనిచ్చేలేడు మన బాబాయ్. ఏమండి ఇటు చూడండి, మా పులేసుగాడు వచ్చాడు. మనోడు ఎమ్మెల్యేకి తక్కువ, పులేసుగాడికి ఎక్కువ. ఎవరు? బియ్యపు మధుసూదన్ రెడ్డి. పులేసం వేసాడండి మా వాడు. ప్రొఫెషనల్ పులేసగాడు కూడా ఎందుకు పనిచేయడు, అంత బాగా వేసాడు స్టెప్లో. అలాంటి వాడిని తీసుకెళ్ళి ఎమ్మెల్యే చేశాడు జగన్ రెడ్డి. ఎందుకంటే ఈడు అసెంబ్లీలో కూడా పులేసం వేస్తాడు తప్ప, అన్న మా కాన్స్టిట్యున్సీకి పలానా నిధులు కావాలి, మా నియోజకవర్గానికి సిమెంట్ రోడ్లు కావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలని అడగడు కదా. రే బాబు బియ్యం అనగానే లేచి మనోడు డండర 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 అనుకుంటూ పులేసం వేసేస్తాడు బాబోడు. అలాంటోడు ఆడిని అడిగాడండి ఎవడో వెళ్ళి, మరి మీకు రాజధాని లేదు కదా, నీకు అసలు కనీసం సిగ్గెత్తలేదట, నువ్వు నువ్వు ఒక ఎమ్మెల్యేవు కదా అన్నాడు. అంటే మన పులేసగాడు ఏమన్నాడో మీరు అందరూ వినాలండి.
కదా. ఆ, రాజధాని అది ఒక రాజధాని కూడి పెట్టేస్తుందా? రాజధాని కూడి పెడుతుంది నీకా? ఆ, కానీ అడగాలి కదా.
రాజధాని కూడి పెడుతుందని అడుగుతున్నాడండి ఇటు పులేసగాడు. మరి ఆడు ఎమ్మెల్యే అయిపోతే మరి అలాగ ఆడకపోతే ఏం చేస్తాడు అంటే, రే బియ్యం మధుసూదన్ రెడ్డి, ఇప్పుడు కూడెట్టే హోటళ్ళన్నీ ఇక వాళ్ళందరూ కూడా హోటల్ ఓనర్లందరూ రాజకీయాలకు వచ్చి సీఎంలు అయిపోవాలి అయితే నువ్వు నువ్వు చెప్పినట్టు కూడెడుతుందని అడుగుతాడు ఏంటండి? ఒరే ఒరే బుర్ర తక్కువ బియ్యం మధుసూదన్ రెడ్డి, ఈ రోజున హైదరాబాద్కి వచ్చే ఇన్కమ్ మొత్తం రాష్ట్రాన్ని పోషించేస్తుంది కదరా. మరి రాష్ట్రాన్ని పోషిస్తుందంటే అది కూడెట్టడమే కదరా బియ్యం మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు మొన్నటిదాకా మనం ఆంధ్ర తెలంగాణ విడిపోతున్నప్పుడు గిలగిల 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 కొట్టేసుకున్నారా మనం. ఎందుకు ఎందుకురా మనకు హైదరాబాద్ కావాలి, హైదరాబాద్ కావాలని ఎందుకు? హైదరాబాద్ వెళ్ళి రామోజీ ఫిల్మ్ సిటీలో అటు ఇటు తిరిగి రానాక, లేకపోతే చార్మినార్ ముందు కూర్చొని సెల్ఫీ తీసుకున్నాక ఎందుకురా అబ్బాయి? అది కూడా నీ ఒరే నీ బియ్యం మధుసూదన్ రెడ్డి నీకేం తెలుస్తుందిరా, నీకేం తెలుస్తుందిరా? నువ్వు ఎక్కడో అటు తోటలో షర్ట్ ఇప్పేసి నాటుసారా తాగుతూ ప్యాకెట్ ఆడుకున్నావు తీసుకొచ్చి నేను ఎమ్మెల్యే చేస్తే నీకు రాజధాని కొన్ని విలువేం తెలుస్తుందిరా? కూడెడుతుందా అని అడుగుతున్నాడు. రే బియ్యం మధుసూదన్ రెడ్డి తమ్ముడు, నువ్వు జాగ్రత్తగా నేను చెప్తున్నాను, ఒక రాజధాని అనే బ్రాండ్ క్రియేట్ అయితే, అదొక ప్రపంచ స్థాయి నగరం అయితే అక్కడికి పెద్ద పెద్ద కంపెనీలు వస్తారు అబ్బాయి. ఆ కంపెనీలు ఎందుకు వస్తాయంటే, ఓకే ఈ సిటీలో అన్నీ మాకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని అనుకూలతలు ఉన్నాయి, కాబట్టి ఇక్కడికి మేము వెళ్ళి కంపెనీ పెట్టొచ్చు, అక్కడ జనం అందరూ ఉన్నారు, మా కంపెనీ ప్రోడక్ట్లు అమ్మడానికి అవకాశం ఉంటుందని పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీ వచ్చిన తర్వాత ఆ కంపెనీకి పొలోమని ఎంప్లాయ్మెంట్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు. ఒరే బియ్యం మధుసూదన్ రెడ్డి, మనం స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు ఎడుతున్నారా? స్టీల్ ప్లాంట్ దగ్గర ఇప్పుడు ఇంకా వాళ్ళు ధర్నాలు నిరసనలు ఎందుకు చేస్తున్నారు అనుకున్నారా? వాళ్ళందరూ అప్పులేసి వేసుకునే వాళ్ళు అనుకున్నారు నీలాగా. వాళ్ళందరూ ఇంజనీర్లు రా. ఆ ఇంజనీర్లకు ఉద్యోగాలు వస్తాయి స్టీల్ ప్లాంట్ ఉంటే. అలాంటి స్టీల్ ప్లాంట్లు లాంటివి వందల కంపెనీలు వస్తాయి రాజధానిలోకి.
వస్తే లక్షల మందికి అక్కడ ఉద్యోగాలు వస్తాయి. లక్షల మంది అక్కడ కుటుంబాలతో అక్కడికి వెళ్ళారనుకోరు అబ్బాయి, అక్కడ రియల్ ఎస్టేట్ డెవలప్ అవుద్ది. కొత్త కొత్తగా ఇళ్ళు కడతారు, ఇళ్ళు కొనుక్కుంటారు, ఇళ్ళు అద్దెలకు తీసుకుంటారు. కాబట్టి real estate development real estate development అయితే మధుసూదన్ రెడ్డి అక్కడ దాని మీద ఆధారపడిన దాదాపు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు, అంటే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, ఆ ఇంజనీర్లు, ఆ సిమెంటు అమ్ముకునే షాపులోళ్ళు, ఐరన్ అమ్ముకునే షాపోళ్ళు, ఈ డైలీ లేబరు, భవన నిర్మాణ కార్మికులు, ఇలాంటి వాళ్ళు ఎంతో మందికి ఉపాధి వస్తుంది. రే రే ఎడ్డి, రే అడవి, రాజధాని కూడెడుతుందని అడుగుతున్నాడు వీడు. ఇంతమంది జనం అక్కడ డెవలప్ అవుతూ ఉంటే వాళ్ళకి వైద్యం కావాలని ఇంటర్నేషనల్ స్థాయి హాస్పిటల్ వస్తారా అప్పారావు? రే ఆ హాస్పిటల్ వచ్చిన తర్వాత ఇంతమంది జనం ఉన్నాక వీళ్ళకి వీళ్ళ పిల్లలు చదువుకు అవకాశం ఉండాలని ఇంటర్నేషనల్ స్థాయి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ వస్తాయి. అవన్నీ వస్తే ఆ తర్వాత ఈ వచ్చిన ఈ కంపెనీలు, హాస్పిటల్ ఇవన్నీ కలిపి వాళ్ళకు వచ్చిన ఆదాయంలో ఇంత పర్సంటేజ్ అని మళ్ళీ గవర్నమెంట్కి ట్యాక్స్ కడతారు. ఆ ట్యాక్స్ల రూపంలో వచ్చిన డబ్బు ఈరోజు జగన్ రెడ్డి అప్పు తెచ్చి పంచుతున్నాడు మీ అన్న. ట్యాక్స్ల రూపంలో వచ్చిన ఆదాయాన్ని ప్రజలకి సంక్షేమ పథకాల రూపంలో ఇస్తే వాటితో బియ్యం కొనుక్కుని బోధంటారు రా బియ్యం మధుసూదన్ రెడ్డి. ఓరే నీ ఎంగళప్ప, ఎక్కడొచ్చారా మీలాంటి వాళ్ళు అందరూని? రాజధాని కూడెడతారు తెంగర్నా తెంగర సన్నాసి. అసలు రాజధాని కొన్ని విలువ కూడా తెలియదురా మీకు? ఏం మనుషులు రా మీరు? ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారండి జగన్ దగ్గర. ఏళ్ళే వాళ్ళ బలం, అతని బలం. ఎవడో ఒక్క ప్రశ్న అడగడు. ఒకవేళ అడుగుతాడేమో అనే డౌట్ ఉంటే నాలాంటి వాడిని ముందే జైలుకి పంపించేసి ముందే పార్టీలో బయటకు పంపించేస్తారు. వదిలేసి వచ్చేలేదా రఘురామరాజు గారు, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎవరు శ్రీదేవి గారు, ఇప్పుడు ఇంకా చాలామంది వచ్చారు బయటికి. ఈ మనుషులు రా బాబు, చెప్పడానికి సిగ్గన్న వేయట్లేదండి బాబు వీళ్ళకి. వీళ్ళు మళ్ళీ పోటీకి దిగిపోతారట, వీళ్ళు మళ్ళీ జనాలు గెలిపించాలట వీళ్ళని.